దేశవ్యాప్తంగా పన్నెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్రం. ఏపీలోని ఓర్వకల్లు, కొప్పర్తి, తెలంగాణలో జహీరాబాద్ ఆ స్మార్ట్ సిటీస్ లిస్ట్ లో ఉన్నాయి. మరి స్మార్ట్ సిటీస్ తో రాష్ట్రాలకి కలిగే ఉపయోగాలేంటి? ఉపాధి అవకాశాలు ఎలా ఉండబోతున్నాయి? ఈ పారిశ్రామిక వాడలతో ఎవరికి ఎక్కువ ప్రయోజనం?
తెలుగు రాష్ట్రాలకు గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ప్రభుత్వం. వికసిత్ భారత్లో భాగంగా పన్నెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ ఏర్పాటుకు పచ్చజెండా ఊపింది. ఇరవై ఎనిమిది వేల ఆరు వందల రెండు కోట్ల రూపాయలతో బీహార్, పంజాబ్తో పాటు తెలుగు రాష్ట్రాల్లోనూ పారిశ్రామిక వాడల నిర్మాణానికి ఓకే చెప్పింది. ఏపీలోని ఓర్వకల్లు, కొప్పర్తి, తెలంగాణలోని జహీరాబాద్ను స్మార్ట్ సిటీస్ లిస్టులో చేరుస్తూ కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. కడప జిల్లాలోని కొప్పర్తిలో రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఎకరాల్లో ఈ ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీ ఏర్పాటు కానుంది. కొప్పర్తి విశాఖ చెన్నై కారిడార్ కిందకి వస్తుంది. దీంతో ఈ కొప్పర్తి హబ్ కోసం నరేంద్ర మోదీ సర్కార్ రెండు వేల నూట ముప్పై ఏడు కోట్లను ఖర్చు చేయనుంది. అలాగే ఈ కొప్పర్తి పారిశ్రామిక హబ్ ద్వారా యాభై నాలుగు వేల ఐదు వందల మందికి ఉపాధి లభించనుందని వెల్లడించారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. ఉత్పత్తి రంగానికి మంచి పొటెన్షియల్ ఉన్న ప్రాంతం కొప్పర్తి అన్నారు ఆయన.
यह है कोपर्थी आंध्र प्रदेश में। नेक्स्ट, ये कुरनूल के पास में है और बहुत ही अच्छा इसका पोटेंशियल है। दो हज़ार पाँच सौ छियानवे two thousand five hundred ninety six acres पे बनेगा और investment potential about eight thousand eight hundred sixty crore का इसका इन्वेस्टमेंट पोटेंशियल है। Employment potential fifty four thousand five hundred. इधर काफ़ी मिनरल एक्टिविटीज़ भी है, माइनिंग एक्टिविटीज़ भी है, तो metallic minerals, auto components, renewables, textiles, chemicals, engineering goods, इन सबको ध्यान में रखते हुए और पूरे रायलसीमा एरिया में इसका पॉजिटिव इम्पैक्ट आएगा।
ఇటు కర్నూలు జిల్లా ఓర్వకల్లులోనూ రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క ఎకరాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ను ఏర్పాటు చేయనున్నట్లు స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇందుకోసం రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్లను కేంద్ర ప్రభుత్వం వెచ్చించనుంది. ఈ ఓర్వకల్లు పారిశ్రామిక హబ్ ద్వారా దాదాపు నలభై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నట్లు వెల్లడించింది. ఇక ఓర్వకల్లు, కొప్పర్తి ఈ రెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీలతో రాయలసీమకు ఎక్కువ లబ్ధి చేకూరుతుందని భావిస్తోంది కేంద్ర ప్రభుత్వం. ఏపీ అభివృద్ధికి కేంద్రం తీసుకున్న నిర్ణయాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు సీఎం చంద్రబాబు. పోలవరంతో పాటు రెండు చోట్ల పారిశ్రామిక హబ్ల ఏర్పాటుకు ఆమోదం తెలపడంతో కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
ఇది ఒక విధంగా చెప్పాలంటే సంతోషించదగ్గ విషయం. దీన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా. నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్ వాటర్ రిసోర్స్ మినిస్టర్ ఆయనకి ముగ్గురు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనస్ఫూ మనస్ఫూర్తిగా అభినందనలు.
మరోవైపు తెలంగాణలోని మెదక్ జిల్లాలో ఉన్న జహీరాబాద్లోనూ పారిశ్రామిక హబ్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్రం. మూడు వేల రెండు వందల నలభై ఐదు ఎకరాల్లో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపింది. దీంతో జహీరాబాద్ రూపురేఖలు మారిపోనున్నాయి. ఇప్పటికే ఈ ప్రాంతంలో ఉన్న పరిశ్రమలతో వేల మంది ఉపాధి పొందుతున్నారు. కాగా ఇప్పుడు కేంద్రం ప్రకటించిన ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుతో మరో లక్షా డెబ్బై వేల మందికి ఉపాధి అవకాశాలు పెరగనున్నాయి.
जहीराबाद तेलंगाना, आ, ये भी बड़ा प्रोजेक्ट है, three thousand two hundred forty-five acres का। इसमें electrical, transport, automobile, Zaheerabad numbers are right. ten thousand crore is the potential investment and one lakh seventy-four thousand is the employment potential.
మొత్తంగా కొత్తగా ఏర్పాటు కానున్న పన్నెండు ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీస్ కోసం కేంద్రం ఇరవై ఎనిమిది వేల ఆరు వందల రెండు కోట్ల రూపాయలను ఖర్చు చేస్తోంది. ఇక ఈ పారిశ్రామిక హబ్లలో ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి సామర్థ్యం ఉండగా ప్రత్యక్షంగా పది లక్షల మంది, పరోక్షంగా ముప్పై లక్షల మంది ఉపాధి అవకాశాలు పొందనున్నారు. ఇదిలా ఉంటే ఏపీలోని కృష్ణపట్నం క్రిస్ సిటీగా మారబోతోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన క్రిస్ సిటీ పనులకు ప్రధాని నరేంద్ర మోదీ భూమి పూజ చేయనున్నట్లు తెలుస్తోంది. సెప్టెంబర్ మొదటి వారంలో ప్రధాని పర్యటన ఉంటుందన్న ప్రచారం జరుగుతోంది. ఇక మూడు దశల్లో పదకొండు వేల తొంభై ఆరు ఎకరాల్లో ఈ క్రిస్ సిటీ ఏర్పాటు కానుంది. అంతర్జాతీయ ప్రమాణాలతో క్రిస్ సిటీ ఏర్పాటుకు ఇప్పటికే మాస్టర్ ప్లాన్ రూపొందించారు. మొత్తంగా వికసిత్ భారత్లో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకుంటోంది కేంద్రం. దేశాభివృద్ధి లక్ష్యంగా పలు రాష్ట్రాల్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఇండస్ట్రియల్ కారిడార్ల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది.